ఫలక్నుమా దాస్, ఈ నగరానికి ఏమైంది, హిట్ వంటి సినిమాలతో మంచి పేరు తెచ్చుకున్న యువ హీరో విశ్వక్ సేన్ ఈ మధ్యనే పాగల్ అనే సినిమాతో పర్వాలేదనిపించారు. తాజాగా విద్యాసాగర్ చింత దర్శకత్వంలో అశోకవనంలో అర్జున కళ్యాణం అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు విశ్వక్. టీజర్ మరియు ట్రైలర్తోనే ఆకట్టుకున్న ఈ సినిమా మే 6న థియేటర్లలో విడుదలైంది. రుక్సార్ ధిల్లాన్ మరియు రితికా నాయక్లు హీరోయిన్లుగా నటించిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని సాధించింది. అయితే తాజా సమాచారం ప్రకారం విశ్వక్ మాత్రం నిర్మాతలకు చుక్కలు చూపిస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అశోకవనంలో అర్జున కళ్యాణం సినిమాకి ముందు వరకు విశ్వక్ సేన్ ఒక సినిమా కోసం 1.5 నుంచి 2 కోట్ల దాకా పారితోషికాన్ని తీసుకునేవారు. కానీ తాజా సమాచారం ప్రకారం విశ్వక్ తన రెమ్యూనరేషన్ ని భారీగా పెంచేశాడట. కొత్త ప్రాజెక్టుల కోసం విశ్వక్ దగ్గరికి వెళ్లిన నిర్మాతలకి విశ్వక్ భారీ మొత్తాన్ని డిమాండ్ చేస్తున్నారట. విశ్వక్ అడిగే రెమ్యూనరేషన్ ని విని నిర్మాతలకు మతిపోతోందట. ఒక సినిమా కోసం విశ్వక్ సేన్ ఏకంగా 3 కోట్ల రెమ్యూనరేషన్ అడుగుతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. రెమ్యూనరేషన్ విషయంలో మాత్రం విశ్వక్ ఏమాత్రం తగ్గటం లేదని, 3 కోట్లకి ఓకే అయితే సినిమాలకి గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నాడని వార్తలు వినిపిస్తున్నాయి.